పహల్గాంలో దాడి జరిగింది. దాడి జరిగిన మరుక్షణం నుంచి సోషల్ మీడియాలో ఏ రకమైన విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు మనం చూస్తున్నాం. ఉత్తరాఖండ్లో, ఉత్తరప్రదేశ్లో, చండీగఢ్లో కాశ్మీరీ విద్యార్థులపైన దాడులు జరుగుతున్నాయి. కాశ్మీరీ విద్యార్థులకు ఆ దా ఆ దుర్మార్గం చేసిన తీవ్రవాదులకి ఏంటి సంబంధం? కాశ్మీర్ మనదని ఒకవైపు చెప్తూ కాశ్మీరీల పైన మనమే దాడులు చేస్తే పాకిస్తాన్ వాదన బలపడదా? కాశ్మీరీలే కాదు, ఎంటైర్ ముస్లిం కమ్యూనిటీ ఈ దుర్మార్గం చేశారు అనే రీతిలో భయంకరమైన మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు. కానీ అదే పహల్గాంలో ఒక గుర్రం నడుపుకునే గుర్రాన్ని స్వారీ చేయించి గుర్రం మీద పర్యాటకులను తీసుకెళ్లే సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా తీవ్రవాదులతో పోరాడి ప్రాణాలర్పించాడు. ఆ క్రమంలో అనేక మంది పర్యాటకుల ప్రాణాలు కాపాడాడు. కానీ ఆదర్శం సయ్యద్ హుస్సేన్ షా కాదు. ఆదర్శం ఎవరు అంటే పనికిమాలిన తీవ్రవాదులు. ఈ రకమైన ప్రభావాలు విద్యార్థుల పైన నిరంతరం పడుతున్నటువంటి సమయంలో అనేక రకాల ప్రగతి నిరోధక ఆలోచనలు, మత విద్వేషాలు, కుల చైతన్యాలు, అసలు సమాజాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదనే ధోరణులు, ఇలాంటి ప్రభావాలు కలిగినటువంటి విద్యార్థి లోకంలో మీ తరం ఎస్ఎఫ్ఐ నాయకత్వం పనిచేయాలి. టూ థౌజండ్ సెవెంటీన్లో భారతదేశ ప్రభుత్వానికి వచ్చే ట్యాక్స్ ఇన్కంలో thirty two percent corporate income tax ద్వారా వచ్చేది. కానీ ఈరోజు ట్వంటీ సిక్స్ పర్సెంట్ తగ్గిపోయింది. అంటే భారతదేశంలో ఉన్న ప్రభుత్వం కార్పొరేట్లకు భారీగా రాయితీలు ఇస్తుంది గనక భారత ప్రభుత్వానికి కార్పొరేట్ల నుంచి వచ్చే ఆదాయం పడిపోతుంది. ఎంత రాయితీలు ఇస్తున్నారు? నేను టూ థౌజండ్ నైన్టీన్లో సెప్టెంబర్లో ten percent corporate tax cut చేశారు. లక్ష నలభై ఐదు వేల కోట్లు ప్రతి ఏటా ఈ ట్యాక్స్ కన్సెషన్ వల్ల కార్పొరేట్లు లాభపడుతున్నాయి. మరి కార్పొరేట్లకు లక్ష నలభై ఐదు వేల కోట్లు లాభం చేయడం వల్ల ఏం జరిగింది? విద్య, ఆరోగ్యం లాంటి సామాజిక రంగాల్లో భారత ప్రభుత్వం ఖర్చు పెట్టలేకపోతుంది. మీరు ఈ ప్రపంచంలో ఓఈసిడి కంట్రీస్ అంటారు, Organisation for Economic Cooperation Development అని రిచ్ కంట్రీస్ క్లబ్. ఆ దేశాలు తమ జీడిపిలో ఇరవై ఒక్క శాతం సోషల్ సెక్టార్ పైన ఖర్చు పెడుతుంటే ఇండియాలో సెవెన్ పర్సెంట్ ఆఫ్ జీడిపి మాత్రమే మన సోషల్ సెక్టార్ పైన ఖర్చు పెడుతున్నారు. భారతదేశ కేంద్ర బడ్జెట్లో రెండు లక్షల రెండు వేల కోట్లు మాత్రమే సోషల్ సెక్టార్ పైన ఖర్చు పెడుతున్నారు. అంటే ఈ దేశంలో కోట్లాది మంది ప్రజలకు అవసరమైన సామాజిక రంగాల పైన నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు లక్షల కోట్లు ఖర్చు పెడితే బడా కార్పొరేట్లకు ఇచ్చిన రాయితీలు లక్ష నలభై ఐదు వేల కోట్లు. ఈ విషయాన్ని మనం గనక క్యాంపస్ రిక్రూట్మెంట్లు చేయడం లేదు, మా దగ్గర కంపెనీలు రావడం లేదు, ఉద్యోగాలు వచ్చినా ఉంటాయో లేదో అన్న అనుమానంతో ఉంది, లే ఆఫ్లు చేస్తున్నారు అని బాధపడుతున్న వారికి చెప్పగలిగామనుకోండి, వాళ్ళలో వర్గ చైతన్యం పెరుగుతుందా లేదో ఆలోచించండి. నినాదాలతో పెరగదు. Corporatisation, centralisation, communalisation, down down అని నినాదాలు ఇస్తూ పెరగదు. అది వారి జీవితం పైన ఎలా ప్రభావం చేస్తుందో చెప్పగలగాలి. ఈ దేశంలో ఇరవై రెండు కోట్ల మంది ప్రజలకు ఏటా ప్రతిరోజు కనీసము మూడు వందల డెబ్బై ఐదు రూపాయల ఆదాయం లేదు. Three hundred and seventy five rupees daily income కన్నా తక్కువ వాళ్ళు ఇండియాలో ట్వంటీ టూ క్రోర్స్ ఉన్నారు. కానీ గౌతమ్ అదానికి ప్రతిరోజు పదహారు వందల కోట్ల ఆదాయం ఉంది. మరి పదహారు వందల కోట్ల ఆదాయం ఒక్కరికి, ఇరవై రెండు కోట్ల మందికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయల ఆదాయము ఏ సిద్ధాంతం సరైందని చెప్తుంది? ఏ ఏ సిద్ధాంతం సరైందని చెప్తుంది ఒక్కసారి చెప్పండి అని అడగగలగాలి. ఇది ఎకానమీలో మనకు చూస్తున్న అంశం. ఇవాళ భారతదేశంలో మీరు ఏదైనా ఒక ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి క్యాంప్ ఎందుకు ఉద్యోగాలు రావడం లేదు అని అడగండి, ఎకానమీ బాగాలేదు అంటారు. మీరు ఎనీ నార్మల్ స్టూడెంట్ అడిగినా ఎకానమీ బాగాలేదు అందుకే ఉద్యోగాలు వస్తలేవు అంటారు. ఎకానమీ ఎందుకు బాగాలేదు? ఈ ప్రశ్న అడిగారనుకోండి మీరు విద్యార్థులు, వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఎకానమీ ఎందుకు బాగాలేదు అంటే పాకిస్తాన్ వాళ్ళు మన దేశంలోకి టెర్రరిజాన్ని పంపుతున్నారు కనుక బాగాలేదు అంటాడు. లేదు, ఎకానమీ ఎందుకు బాగాలేదంటే ముస్లింలు అందరూ అవకాశాలు తీసేసుకుంటున్నారు కనుక ఎకానమీ బాగలేదు అంటారు. ఎకానమీ ఎందుకు బాగాలేదంటే రిజర్వేషన్ల వల్ల ఎకానమీ బాగలేదు అని చెప్తాడు. కానీ ఎకానమీ బాగలేకపోవటానికి కారణాలా? కానీ ఇవి కారణాలు కాదు అని మనకు తెలుసు. కానీ విద్యార్థులు వీటిని ఎందుకు నమ్ముతున్నారు? ఎందుకు నమ్ముతున్నారంటే ఒక బలమైన ప్రాపగండా ఆ రకంగా వాళ్ళ నమ్మిస్తుంది. దేశ ప్రధానమంత్రి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో సామ్ పిట్రోడా అనే ఒక ఒక నాయకుడు వెల్త్ ట్యాక్స్ ఎందుకు విధించకూడదు, ప్రపంచంలోని అడ్వాన్స్ కంట్రీస్ లో కూడా వెల్త్ ట్యాక్స్ ఉంది, సంపద పైన పన్ను, అమెరికాలో కూడా వెల్త్ ట్యాక్స్ ఉంది, ఎందుకు మన దేశంలో సంపద పైన పన్ను విధించకూడదు అని ఒక మాట అన్నాడు. ఇన్హెరిటెన్స్ ట్యాక్స్, వారసత్వ పన్ను ఎందుకు విధించకూడదు? వారసత్వ పన్ను అంటే నాకు వెయ్యి కోట్లు ఉన్నాయి, రేపు నా పిల్లలకు వెయ్యి కోట్లు ఇస్తున్నాను, నాకు వెయ్యి కోట్లు ఉన్నప్పుడు అందులోకి ఒక పది కోట్లు వెల్త్ ట్యాక్స్ గా ఎందుకు తీసు ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ గా ఎందుకు తీసుకోకూడదు? ఇది శామ్ పిట్రోడా అనే అతను ప్రతిపాదించిన అంశం. ఇది వెల్త్ ట్యాక్స్, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఉండాలని శామ్ పిట్రోడా చెప్పాల్సిన అవసరం లేదు, మనం కూడా చెప్తాం. దీన్ని తీసుకుని నరేంద్ర మోడీ ఊరూరు వెళ్ళి ఏం చెప్పాడు? మీ దగ్గర మీ పొలం తీసుకుంటారట ముస్లింలకు ఇస్తారట, మీ ఫ్లాట్ తీసుకుంటారట ముస్లింలకు ఇస్తారట, మీ మెడల మీద ఉన్న మంగళసూత్రం తీసుకుపోయి ముస్లింలకు ఇస్తారట. అసలు సమానత్వం అంటే ఆకలిని సమానంగా పంచమని ఇవ్వడం చెప్పాడా? సంపదను సమానంగా పంచాలి అని అంటే నేను దారిద్ర్యాన్ని సమానంగా పంచుతానని అర్థం చేసుకుని పెద్ద ఎత్తున దేశంలో ఎలక్షన్ టైంలో క్యాంపెయిన్, కానీ కౌంటర్ ఎంతమంది చేయగలిగారు? కొంతమేర కౌంటర్ అయింది కనుకనే మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభై పడిపోయింది, లేకపోతే పడిపోకపోయేది. మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? సంపద పైన పన్ను ఎందుకు వేయాలి? భారతదేశంలో one percent of the population, one percent of the population own forty percent of wealth. మన దేశంలో ఉన్న సంపదలో నలభై శాతం ఒక్క శాతం మంది చేతుల్లోనే ఉంది. Forty point one percent to be specific. మరి ఇది న్యాయమా? భారతదేశంలో క్రియేట్ అవుతున్న ఇన్కమ్ లో twenty two point six percent, nearly ఇరవై మూడు శాతం కేవలం వన్ పర్సెంట్ చేతిలోనే ఉంది. ఇది న్యాయమా? దేశ జనాభాలో దిగువలో ఉన్న యాభై శాతం మంది ప్రజలకు ఈ దేశ సంపదలో ఉన్న వాటా కేవలం మూడు శాతమే. Fifty percent of Indians own three percent of the wealth, one percent of Indians own forty percent of the wealth. ఇది ఏ రకంగా న్యాయమవుతుంది? న్యాయం పక్కకు పెట్టండి. ఇది ఏ రకంగా ఎకానమీని డెవలప్ చేస్తుంది? ఎకానమీ అంటే ఏంటి? ప్రజలు వస్తువులు సేవలు కొంటే ఎకానమీ ముందుకు పోతుంది. ప్రజలు వస్తువులు సేవలు కొనాలి అంటే వారి చేతిలో ఆదాయం ఉండాలి. కానీ మన దేశంలో పట్టణ ప్రాంతాల్లో ఆదాయం ఎంత? ఒక నెల average household consumption expenditure సర్వేని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ సర్వే ప్రకారం average Indian family spends fourteen thousand five hundred and twenty seven rupees per month. నెలకు పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు, ఇరవై ఏడు రూపాయలు, సారీ కోట్లు కాదు, ఖర్చు పెడుతుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లోనైతే ఒక కుటుంబం eight thousand seventy nine rupees ఖర్చు పెడుతుంది. అంటే ఒక గ్రామీణ కుటుంబం ఎనిమిది వేలు ఖర్చు పెట్టడం, ఒక పట్టణ ప్రాంతంలో ఉన్న కుటుంబం పద్నాలుగు వేలు ఖర్చు పెడితే ఈ దేశ ఎకానమీ ఎలా డెవలప్ అవుతుంది?
ఈ దేశ ఎకానమీ డెవలప్ కావాలి అంటే కూడా ఈ దేశ ప్రజల కొనుగోలు శక్తి ఉండాలి. ఈ దేశ ప్రజల కొనుగోలు శక్తి లేకుండా చేస్తున్నది ఏంటి? ఒక్క శాతం చేతిలో నలభై శాతం సంపద, ఒక్క శాతం చేతిలో ఇరవై మూడు శాతం ఆదాయం కేంద్రీకృతమై ఉంటే ఈ దేశంలో ఉన్న కోట్లాది ప్రజలకు ఏ రకంగా కొనుగోలు శక్తి వస్తుంది? ఈ కొనుగోలు శక్తి లేనప్పుడు ఎకానమీ ఎలా డెవలప్ అవుతుంది? ఎకానమీ డెవలప్ కాకపోతే కంపెనీలు వచ్చి ఎలా క్యాంపస్ రిక్రూట్మెంట్ చేస్తుంది అని చెప్పగలగాలి.